పంపుకుంటూ ఉండాలి దాన్ని. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను నిన్న డేటు సారీ తప్పు చెప్పిన, నిన్న 13th కాదు, ఈరోజు 13th. నిన్న చాలా వీడియోలలో 13th March అని చెప్పిన, ఈరోజు 13th మార్చు 2025 గురువారం ఉదయం ఈరోజు విడేస్తుంది. బండి హైదరాబాద్ నుండి మా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Ford EcoSports titanium optional 6 air bag బండి. 2016 4వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 5వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 5వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 89,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బండికి alloy wheels, ABS, 4 power windows, power steering, voice commanding, auto climate control AC, inbuilt Bluetooth connection, music system, push button start వస్తుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 89,000. అది ఫోన్ ఉంటే నేను కదా దాన్ని ఏమన్నా. 89,000 genuine reading sir, reading tampering కాదు. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు మీద 2 నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. చాలామంది హైదరాబాద్ వాళ్ళు మీకు ఇక్కడ ఏదైనా బ్రాంచ్ ఉందా అని అడుగుతారు. మాకు అంత సినిమా లేదు సార్, ఏదో చిన్నగా జగిత్యాల నడుస్తుంది. బ్రాంచ్లు పెట్టుకునేంత గొప్పని కాదు. చిన్నగా ఇక్కడికి ఎవరైనా కస్టమర్లు వస్తే జెన్యూన్ వెహికల్స్ ఇప్పిస్తున్నాం. కస్టమర్లు ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కూడా ఫస్టే బండి చెప్పి అమ్ముతున్నాం సార్. ఎందుకంటే తీసుకున్న తర్వాత ఓనర్ ఏమో మొత్తం పైసలు పట్టుకొని పోతారు, మాకు ఇచ్చిన కమిషన్కు టార్చర్ ఉంటుందని ఏదన్నా కుల్లం కుల్ల ఫస్టే చెప్పేస్తున్నా. ఇది Ford EcoSport 1.5 litre diesel engine, 6 air bag బండి. టీఎస్ లోకల్ది సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. రైట్ లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ జెన్యూన్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది సార్. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. Left side chassis okay, left side right side apron okay, right side chassis okay. Bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్, ఫోర్డ్ కంపెనీ. బండిలో ఒక్క గ్లాసు కూడా రిప్లేస్ కాలే, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. TS 07 Hyderabad registration, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టైర్లు ముంగటి 50% ఉన్నాయి, వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి. స్టెప్ని కూడా 60-70% ఉంటుంది. 5 సీటర్ డీజిల్ బండి, 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. వైట్ కలర్, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తే సార్. కంపెనీ గ్లాసెసే ఉన్నాయి. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండి ముంగట బంపర్ వెనక బంపర్ ఇచ్చిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Ford EcoSports titanium same బండ్లు నా దగ్గర 3 ఉన్నాయి సార్. 2 వైట్ కలర్, ఒకటి సిల్వర్ కలర్ ఉంది. ఒకటి లోకల్లో ఒక పోలీస్ ఆఫీసర్ బండి కూడా ఉంది అమ్మకానికి. బండిలో ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్, ఏ పీసు రిప్లేస్ కాలేదు. బండికి ఎక్కడ పాన పెట్టలేరు.
ఈ బండిలో స్టెప్ని ఇప్పేది లేదు, ఇది లేకపోతే స్టెప్ని రాదు. చిన్న బిట్ ఉంటుంది ఇక్కడ ఒకటి. దీనికి స్టెప్నికి లాక్ ఉంటుంది. ఆ వీల్ పైన అది ఆ బోల్ట్ పెడితేనే అది ఓపెన్ అవుతుంది. ఇగో ఇది అది పెడితేనే ఇది వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. ఈ టైర్ ఓపెన్ కాదు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్స్ టైటానియం డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి, ముంగ టైర్లు 50-60% ఉన్నాయి. వైట్ కలర్ డీజిల్ మాన్యువల్, కేవలం 88,000 చిల్లర మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ 88,617 తిరిగింది సార్, రీడింగ్ జెన్యున్. బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, voice commanding, auto climate control AC, push button start ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, 5 స్పీడ్ గేర్ బాక్స్, ABS. బండికి సంబంధించిన 2 కీస్ ఉన్నాయి. కస్టమర్ ధర 6,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 6,50,000 ఆస్కింగ్ ప్రైస్ అది, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.